Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మేలు పొందుకుంటున్నామని మేము విన్నప్పుడు ఎంతగానో విని ప్రభువుని మహింపరుస్తున్నాం, ప్రభువుని స్తుతిస్తున్నాం. కాబట్టి మీరు ఇంకా ఆత్మలు వర్ధిల్లాలని ప్రతిదినము కూడా మేము ముందుకు రావడానికి, దేవుని మాటల చేత మిమ్మల్ని బలపరచడానికి, దేవుడు ఇచ్చినటువంటి ఆసక్తితో ముందుకు రావడానికి దేవుడు మాకు సహాయం చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఆరు నుంచి కొన్ని వచనాలు మనం చదువుకున్నట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. హల్లెలూయా. దేవుని గురించి, యేసు ప్రభు గురించి ఇక్కడ ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే, దేవునితో సమానంగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యం అని అనుకోలేదు. కానీ చూడండి, ఒక ఉన్నత స్థితి అనుభవించేటువంటి అవకాశం మనకుంటే ఇతరుల కోసం దాన్ని మనం విడిచిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటామా? కానీ దేవాది దేవుడైతే పరలోకంలో దేవుని స్వరూపంలో ఉండి ఆయన కుమారునిగా పిలువబడుతూ ఒక ఘనమైన స్థితిలో ఉండడం కన్నా మనందరి కోసం ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి శిలువ మరణం పొందడం గొప్ప భాగ్యమని ఆయన ఎంచుకున్నాడండి. హల్లెలూయా. దేవుని స్వరూపం కలిగినటువంటి ఆయన మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపంలోకి వచ్చి, మనమైతే అంటూ ఉంటాం కదా, ఆ ఏదైనా నిందిస్తా ఉన్నా అవమానిస్తా ఉన్నా మనుషులు, మేము తట్టుకోలేకపోతున్నాం, మమ్మల్ని ఇంత మాట అన్నారా, మమ్మల్ని అంత మాట అన్నారా అని చెప్పి మనల్ని మనం చాలా మనలో మనం వాటన్నిటిని తలపోసుకుంటూ చాలా కృంగిపోతూ ఉంటామండి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారు ఆ ఉన్నతమైన పరలోకాన్ని యుగ యుగాలు గొప్ప దేవుడు, ఘనుడు, గొప్పవాడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడని పూజింపదగినటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు అండి ఆయన ఎంతగానో నిందించారు, అవమానించారు. ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన బయలుజుబులు అన్నారు. కొన్ని సందర్భాల్లో ఈయన ఏదో మనుషుల్ని నశింప చేయడానికి వచ్చాడంటున్నారు. రకరకాలుగా మనుషులు మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని ప్రక్కన పెట్టేసేసి మనందరి యొక్క పాప శాపాల విడుదల విమోచన కొరకు తన్ను తాను తగ్గించుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఏడో వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే తన్ను తాను ఏం చేసుకున్నాడంటే రిక్తునిగా చేసుకున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. హల్లెలూయా. ఎంతగా తన్ను తాను తగ్గించుకున్నాడంటే, ఎంతగా విధేయత చూపించాడంటే మరణము పొందినంతగా విధేయత చూపించాడండి. ఆచరణలో మాటలైతే అంటూ ఉంటాం కదా, నీ కొరకు నేను ప్రాణం పెట్టేస్తానని. కానీ దేవాది దేవుడు అయితే మాటలు అనటమే కాదు కానీ ఈ లోకంలోకి వచ్చి ప్రాణం పెట్టినంతగా ఆయన ప్రేమించి ఆయన ప్రాణాన్ని, తన ప్రాణాన్ని, సొంత ప్రాణాన్ని ఆయన బలిగా అర్పించి తన్ను తాను తగ్గించుకొని మన ఎడల ప్రేమని వెల్లడి చేశాడండి. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రేమను గుర్తెరిగి మనం కూడా తగ్గించుకొని, ఆయన ఎంతగా తగ్గించుకున్నాడంటే ఎవరైతే దూషిస్తున్నారో, ఎవరైతే అవమానకరంగా మాట్లాడుతున్నారో, మరి కొంతమందికే కొరకే నేను ప్రాణం పెడతాను, నన్ను ప్రేమించే వారి కొరకే నేను ప్రాణం పెడతాను అని అనలేదు. కానీ ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన ప్రాణం పెట్టాడండి. ఎవరైతే దూషించారో, హింసించారో, ఎవరైతే గెడ్డం పెరికి వేశారో, ఎవరైతే అవమానకరంగా మాట్లాడారో, ఇలా ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన ప్రాణాన్ని పెట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. విధేయతని మనకి ఆయన జీవించి నేర్పించి వెళ్ళాడండి. ఒక పాట ఉంది కదా, విధేయతకే అర్థము చెప్పిన మనుష్య కుమారుడా, విధేయులుగా నుండ మాదిరి చూపిన మనుజ కుమారుడా. విధేయతగా ఉండాలని అర్థం మనకి అర్థమయ్యేలాగా చెప్పాడు. అంతేకాకుండా మనం ఎలాగ విధేయులుగా జీవించాలో మనకి చక్కటి మాదిరిని ఆయన కనపరిచాడండి. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నటువంటి మనము ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే మనకు వచ్చేటువంటి నిందలు, మనకు వచ్చేటువంటి సమస్యలు, మనకు వచ్చేటువంటి శోధనలు, వాటిల్లో మనం ఎంతగా మనం తగ్గించుకుంటున్నామా? ఆయన తన్ను తను ఎంతగా తగ్గించుకున్నా అంటే ఆ నిత్య పరలోకాన్ని, సంతోషాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడండి. ఒక ధనవంతుని కుమారునిగా బ్రతికి ఒక పేదవాని కుమారునిగా బ్రతకమంటే ఎవరైనా బ్రతకడానికి ఇష్టపడతారా అండి? హల్లెలూయా. ఒక పరలోకంలో దేవదూతలతో చేత కొనియాడబడినటువంటి దేవుడు ఈ లోకంలో మనుష్య పోలికగా పుట్టి ఆయన జీవించడం అంటే అది సాధారణమైనటువంటి విషయం కాదండి. మనల్ని ప్రేమించే ఎంతగా ప్రేమించాడో ఆ యొక్క ఆయన కనపరిచినటువంటి క్రియల్లోనే మనకి అర్థమవుతుంది. ఇంకా ఎంతో మంది ఇటు ప్రేమను గుర్తెరగలేక ఆయన ఏం ప్రేమించాడు, ఆయన ఏం ప్రేమించాడు అని ప్రశ్నించుకునేవారుగానే ఉంటున్నారు. కానీ ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన యొక్క ప్రేమ మనకి అర్థమైందండి. ఆయన ప్రేమ పొందుకున్నటువంటి మనం కూడా ఆ ప్రేమని కలిగి అనేకులు కూడా ఆ ప్రేమని మనం పంచిపెట్టేవారుగా మనం ఉండాలి. పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఈ ప్రేమ యొక్క అర్థాన్ని గుర్తించక ఎంతో మందిని శిక్షించాడు, ఎంతో మందిని హింసించాడు, ఎంతో మందిని బాధ పెట్టాడు. స్త్రీలని, పురుషులని, పిల్లలని భేదం లేదండి. కానీ ఎప్పుడైతే ఈ ప్రేమని అర్థం చేసుకున్నాడో ఆ ప్రేమకి బద్ధుడైపోయాడండి. హల్లెలూయా. ఎంత బద్ధుడైపోయాడంటే ఇంకా అవసరమైతే తన ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అంతగా ఆ ప్రేమలో బద్ధుడైపోయాడు. కాబట్టి ఆయన ప్రేమని సంపూర్ణంగా కనుక మనం కూడా అర్థం చేసుకున్నట్లయితే ఆయన్ని విడిచిపెట్టి మనం ఉండలేమండి. ఆయనకిలాగా బ్రతకకుండా మనము ఉండలేమండి. కొన్నిసార్లు కొంతమందిని చూస్తూ ఉంటే ఇది కదా దేవుని ప్రేమ అని మనకు అర్థమవుతూ ఉంటుంది. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు మా కాలేజీలో అకౌంట్స్కి ఒక మేడం వచ్చేవాళ్ళు. ఆ మేడం చర్చికి వెళ్ళేవాళ్ళు. అయితే ఆ మేడం బిహేవియర్ చూస్తూ ఉంటే, ప్రవర్తన చూస్తూ ఉంటే, ఈ మేడం గారు ఏమన్నా ఒక పాస్టర్గా ఉన్నారా అని నాకు ఒక ఆలోచన వస్తూ ఉండేది. ఎందుకోసమంటే చాలా తగ్గించుకుని ఉండేవారండి. ఎవరిని కూడా గట్టిగా మందలించడం కానీ, ఎవరిని కూడా కో గట్టిగా కోపడటం కానీ చేసేవాళ్ళు కాదు. చక్కగా ఆ అకౌంట్స్ అవి చెప్పేవాళ్ళు. ఎవరైనా అవిధేయతలు అతిక్రమాలుగా చేస్తే వాళ్ళ దగ్గరికి పిలిచి మందలించేవాళ్ళు. ఆ ప్రేమని ఆ క్రియల రూపకంగా కనపరిచారండి. కానీ ఒకానొక సమయం అందు నేను చూసినప్పుడు వాళ్ళ మందిరానికి కూడా నేను వెళ్ళి ఆ మేడం గారు దేవుని పనిలో కూడా ఇటు జాబ్ చేసుకుంటున్నారు కాలేజీలో లెక్చరర్గా, ఆ తర్వాత సంఘానికి సేవకురాలుగా ఉండి ఒక సంఘాన్ని కూడా నడిపిస్తూ ఉన్నారు. నాకు అప్పుడు చాలా సంతోషం అనిపించిందండి. నిజమే కదా, మనం దేవుని ప్రేమని మనం పొందుకున్నాం అనుకున్న మనము మనం కూడా క్రియల రూపకంగా ప్రజలకి మనం చెప్పేవారంగా కాదు, కానీ క్రియల రూపకంగా క్రీస్తుని మనం ప్రకటించేవారంగా, క్రీస్తుని వెల్లడి చేసేవారంగా మనం ఉండాలండి. దేవుని ప్రేమ వీరిలోకి వచ్చిన తర్వాత వీరిలో ఎంత మార్పు వచ్చింది, వీరిలో ఎంత మంచితనం కనబడుతుంది, ఎంత సాత్వికం కనబడుతుంది, ఎంత తగ్గింపు కనబడుతుంది, ఎంత విధేయత కనబడుతుందని ప్రతి ఒక్కరు కూడా మన గురించి సాక్ష్యం ఇవ్వాలండి. అలాగే మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. మీరు మమ్మల్ని ప్రేమించి మరి దేవుని పోలికగా మీరు దేవుని స్వరూపంలో ఉండడం అయ్యా విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకొనగా మనిషిని పోలికగా మీరు లోకానికి వచ్చి అయ్యా ఇదిగో నాయన, ఎంతగా తగ్గించుకున్నా అంటే మరణం పొందుకున్నంతగా తగ్గించుకొని మా కొరకు ప్రాణం పెట్టిన దేవా నీకు స్తోత్ర. నీ ప్రేమని మేము కూడా కలిగి, మేము కూడా అటువంటి గొప్ప తగ్గింపు కలిగి జీవించి నీ ప్రేమను మేము అర్థం చేసుకుంటూ క్రియల రూపకంగా అనేక మందికి వెల్లడి చేసేటువంటి ఆ ధన్యతలకు మమ్మల్ని అందరినీ నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.